హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి నువ్వులు పల్లీలతోటి చిక్కీ చేసి చూపించబోతున్నానండి. అది కూడా బెల్లం వేసి ఈ చిక్కీ అనేది ప్రిపేర్ చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉండిద్ది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో ఐరన్, కాల్షియం అనేది ఎక్కువ ఉండిద్ది. ఆడవాళ్ళలో, చిన్నపిల్లల్లో, మెచ్యూర్ అయిన ఆడపిల్లల్లో ఐరన్, కాల్షియం అనేది చాలా తక్కువగా ఉండిద్ది. అలాంటప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా మంచిది. టీనేజ్ పిల్లలకైతే బోన్స్ స్ట్రాంగ్గా అవుతాయి, రక్తం బాగా పట్టిద్ది ఈ చిక్కీ తినటం వల్ల. ఈ చిక్కీ కూడా పంటికి అతుక్కోకుండా కరకరలాడుతూ చాలా బాగుండిద్దండి. మరి ఇప్పుడు ఈ చిక్కీ తయారు చేయడం కోసం ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి రెండు కప్పుల పల్లీలని యాడ్ చేసుకోవాలి. ఇలా పల్లీలని యాడ్ చేసుకున్న తర్వాత మంట లోటు మీడియంలో పెట్టుకుంటూ ఈ పల్లీలని ఫ్రై చేసుకోవాలండి. అదే మనం హైలో పెట్టుకుని ఫ్రై చేసుకున్నామంటే పల్లీల పైన కలర్ అనేది వస్తాయి కానీ లోన ఫ్రై అవ్వవు. అప్పుడు చిక్కీ టేస్ట్ అనేది అంత బాగుండదండి. ఇలా మంట లోటు మీడియంలో పెట్టుకుంటూ పల్లీలని లోన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మంట లోటు మీడియంలో పెట్టుకుంటూ కొంచెం నిదానంగా ఫ్రై చేసుకున్నామంటే పల్లీలు అనేది లోన వరకు ఫ్రై అయ్యి చిక్కీ తినేటప్పుడు పల్లీలు భలే క్రిస్పీగా ఉంటాయండి. ఇలా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక అరకప్పు నువ్వుల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను అరకప్పు వేస్తున్నానండి, మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా సరే వేసుకోవచ్చు నువ్వుల్ని. ఇలా అరకప్పు వేసినాక వీటిని కూడా మంట లోటు మీడియంలో పెట్టుకుంటూ ఈ నువ్వులు చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఈ ప్యాన్ కూడా వేడిగానే ఉంది కాబట్టి పెద్దగా టైం అంటూ పట్టదండి నువ్వులు ఫ్రై అవ్వటానికి. ఇలా కలుపుకుంటూ నువ్వులను కూడా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని కూడా మరొక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన పల్లీల్ని పొట్టు అనేది తీసేసుకొని ఇలా బద్దలుగా చేసి పెట్టుకోవాలి. పల్లీలను కూడా ఇలా పొట్టు తీసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. రెండు కప్పుల పల్లీలకి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోయిద్దండి. మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకుంటామో అదే కప్పుతోటి బెల్లాన్ని కూడా తీసుకోవాలి. నలగొట్టేసుకొని తీసుకోవాలి. అదే మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకాస్త ఎక్కువ వేసుకోండి. అలాగే నేను మరొక అరకప్పు నువ్వులు వేసుకుంటున్నాను కాబట్టి ఒక పావు కప్పు బెల్లం ఎక్కువ వేసుకుంటున్నాను. స్పూనుల్లో అయితే రెండు టేబుల్ స్పూన్లు బెల్లం ఎక్కువ వేసానండి. అరకప్పు నువ్వులకి పావు కప్పు బెల్లం అనేది వేసుకున్నాను. అలాగే అదే కప్పుతోటి ఒక అరకప్పు వాటర్ కూడా పోసుకోవాలి. అదే కేజీల్లో తీసుకున్నట్లయితే అర కేజీ పల్లీలకి మూడు వందల గ్రాముల బెల్లం అయితే కరెక్ట్గా స్వీట్ సరిపోయిద్ది. ఇలా వాటర్ కూడా ఒక అరకప్పు యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ అనేది ఎక్కువ వేయొద్దండి, ఒక అరకప్పు వేసుకోండి. లేదంటే పాకం రావడానికి చాలా ఎక్కువ టైం తీసుకునిద్ది. ఇలా అరకప్పు వాటర్ వేసుకున్న తర్వాత పొయ్యి పైన పెట్టుకొని ఈ బెల్లాన్ని అంతా కరిగినాక వేరే ఒక గిన్నెలోకి ఈ విధంగా ఫిల్టర్ చేసుకోండి. ఏదైనా నలకలు ఉంటే రాకుండా ఉంటాయి ఇలా ఫిల్టర్ చేసుకోవటం వల్ల. నేను తీసుకున్న బెల్లంలో నలకలు అనేది ఎక్కువ ఉండయండి, అందుకే ఇలా ఫిల్టర్ చేశాను.
ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్లో టు మీడియంలో పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ పాకాన్ని రానివ్వాలి. ఇప్పుడు చిక్కీ వేసుకోవడానికి ఒక ప్లేట్ని తీసుకొని ఇందులోకి ఒక అర స్పూను నెయ్యి వేసుకొని ఈ నెయ్యిని ప్లేట్ అంతా ఈ విధంగా రాసుకోవాలి. ఇలా నెయ్యి రాసుకోవటం వల్ల ప్లేట్కి అంటుకోకుండా చిక్కీ అనేది బాగా వచ్చిద్ది. ఇప్పుడు అడుగు ఫ్లాట్గా ఉన్న ఇలాంటి గిన్నె కానీ లేదంటే గ్లాస్ కానీ తీసుకొని కాస్త నెయ్యి రాసుకోవాలి దానికి కూడా. ఇలా నెయ్యి రాసి పెట్టుకున్న తర్వాత ఇక పాకాన్ని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. పాకం రావడానికి ఎక్కువ టైం పట్టదు. వాటర్ అనేది చాలా తక్కువగా వేసుకున్నాం కాబట్టి పాకం చాలా తొందరగా వచ్చిద్దండి. ఇలా కంటిన్యూస్గా లో టు మీడియంలో పెట్టుకుంటూ మంటని కలుపుకోవాలి. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవడానికి గిన్నెలోకి ఒక అర గ్లాస్ వాటర్ వేసుకొని ఈ పాకాన్ని కాస్త వేసుకొని చూసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇప్పుడే లేత తీగ పాకం వస్తుంది. ఈ పాకం కాదండి, ఇంకాస్త ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి అయినా లేదంటే రెండు యాలకులైనా దంచేసి వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకోవటం వల్ల చిక్కీ మంచి షైనింగ్ వచ్చింది చిక్కీకి. ఇలా వేసుకున్నాక వీటన్నిటిని బాగా పాకంలో కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ మరోసారి పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, పాకం అనేది ఇలా మనకి ఉండలాగా రావాలి. ఇలా గిన్నెకేసి కొడుతుంటే ఈ పాకం టంగ్ టంగున సౌండ్ అనేది రావాలండి. మీకు క్లియర్గా అర్థం అవటం కోసం ఇలా చూపిస్తున్నాను చూడండి. పాకం అనేది ఇలా రావాలన్నమాట సౌండ్ మనకి. పాకం ఇలా వస్తేనే చిక్కీ పంటికి అతుక్కోకుండా కరకరలాడిద్దండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని పాకాన్నంతా ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వుల్ని వేసుకోవాలి. వేసుకొని ఈ పాకంలో కలిసేంత వరకు బాగా కలుపుకొని ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకొని వీటన్నిటిని పాకంలో కలిసేంత వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎక్కువ లేట్ చేయకుండా కొద్దిగా ప్రాసెస్ అనేది తొందర తొందరగా చేసేసుకోండి. వెంటనే గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ పాకంలో కలిసేంత వరకు ఈ పల్లీలు నువ్వులు అన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కలుపుతున్నప్పుడే ఇలా మనకి చూడండి దారాలు దారాలుగా కనపడుతుంది కదా, ఇలా వస్తే మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్లండి. ఇలా బాగా కలుపుకున్నాక వెంటనే ప్లేట్లో తీసేసుకోవాలి ఈ పాకాన్నంతా. నెయ్యి రాసి పెట్టిన ప్లేట్లోకి ఈ పాకాన్నంతా వేసుకున్న తర్వాత ఈ గిన్నెతోటి కొంచెం గట్టిగా ఈ విధంగా ఒత్తుకున్నట్లయితే పాకం మనకి ఎంత పలచగా కావాలో అంత పలచగా వచ్చిద్దండి. ఇలా ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి గిన్నెతోటి. చిక్కీ అంతా ప్లేట్కి ఇలా పలచగా అనేసుకున్నాక ఇప్పుడు చాకుతోటి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసినాక ఈ చిక్కీని ఒక అరగంట సేపు అలా వదిలేసేయాలండి. అరగంట సేపు ఆగితే సరిపోద్ది, పూర్తిగా చల్లారిద్ది. ఇలా చల్లారినాక మీకు చూపిస్తాను చూడండి. మనం చాకుతో కూడా తీసే పని లేదు, ఇలా ఈజీగా ఊడొచ్చిద్ది అనమాట. చూసారు కదండి పల్లీలు నువ్వులు చిక్కీ ఎలా తయారు చేసుకోవాలో. మనకి బయట షాపుల్లో దొరికేటట్లే పంటికి అతుక్కోకుండా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉండిద్ది. పాకం ఇలా బట్టి కనుక మీరు చేశారంటే ఫస్ట్ టైం చేసినా పర్ఫెక్ట్గా చేస్తారు.
భలే క్రిస్పీగా గుల్లగా చాలా బాగా వస్తాయండి బిస్కెట్లు అయితే. నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
చేయడం కూడా చాలా చాలా ఈజీ. మరి ఇప్పుడు ఈ బిస్కెట్లు ఎలా తయారు చేయాలో చూసేయండి. ఫస్ట్ బిస్కెట్లు తయారు చేయడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక పావు కప్పు కరిగించిన నెయ్యి అయితే తీసుకున్నాను. మీకు ఇలా నెయ్యి వేసుకోవటం ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ కానీ బటర్ కానీ ఏదైనా సరే వేడి చేసుకొని తీసుకోవచ్చండి. ఇలా ఒక పావు కప్పు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు పంచదార పొడి. పంచదార పొడి అంటే ఫస్ట్ ఒక అరకప్పు పంచదారని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టిన పంచదార పొడిని అంతా కూడా ఈ మిక్సింగ్ బౌల్లో తీసుకున్న తర్వాత ఇప్పుడు బిస్కెట్లు మరీ చప్పగా లేకుండా ఉండటం కోసం ఒక రెండు చిటికెళ్ళ సాల్ట్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేయకూడదు, ఒక రెండు చిటికెళ్ళ సాల్ట్ వేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూను యాలకుల పొడి అయితే వేస్తున్నాను. యాలకుల పొడి కానీ లేదా రెండు యాలకుల్ని దంచేసి అయినా వేసుకోండి. ఇలా యాలకుల పొడి వేసుకోవటం ఇష్టం లేని వాళ్ళు కొద్దిగా వెనీలా ఎసెన్స్ వేసుకున్నా కూడా బిస్కెట్ల ఫ్లేవర్ అనేది బాగుంటాయి. ఇవేమి వద్దనుకుంటే స్కిప్ చేసి అయినా చేసుకోవచ్చండి, అలా అయినా బాగుంటాయి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు గోరువెచ్చటి నీళ్ళని పోసుకోవాలి. ఇలా నీళ్ళని పోసుకున్న తర్వాత స్పూన్ తోటి మనం వేసిన పంచదార పొడి అంతా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా స్పూన్ తోటి బాగా కలుపుకున్నామంటే ఆల్రెడీ మనం గోరువెచ్చటి నీళ్ళని పోసుకున్నాం కాబట్టి పంచదార పొడి అనేది చాలా తొందరగా కరిగిపోద్దండి. అలాగే మనం వేసుకున్న నెయ్యి, పంచదార పొడి, యాలకుల పొడి అంతా కూడా బాగా మిక్స్ అవుతాయి అన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు కప్పులు గోధుమ పిండి తీసుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో కావాలంటే మైదా అయినా సరే తీసుకోవచ్చండి. హెల్తీ కాబట్టి నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను. ఇలా గోధుమ పిండి తీసుకున్న తర్వాత ఫస్ట్ వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఇంకా ఈ మనం పోసిన వాటర్తోనే పిండినంతా బాగా కలుపుకోవాలి. మనం ఈ పిండిని కానీ నెయ్యి కానీ అన్నీ ఒకే గిన్నెతో కానీ గ్లాస్తో కానీ కొలత అనేది తీసుకున్నామంటే బిస్కెట్లు పర్ఫెక్ట్గా బాగా గుల్లగా వస్తాయి అన్నమాట. ఫస్ట్ పిండినంతా బాగా ఈ వాటర్లో కలిసేంత వరకు కలుపుకోండి. ఇక ఏదన్నా వాటర్ అవసరపడితే పిండి ఇంకా కొద్దిగా గట్టిగానే ఉంది కలవలేదనుకుంటే నార్మల్ వాటర్ అయినా సరే కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. కొద్దిగా చపాతీ పిండి మీద కూడా కొద్దిగా కొంచెం గట్టిగా ఉండేటట్టు కలుపుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు, మరీ ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు, ఒక పది నిమిషాల పాటు నానితే సరిపోద్ది. ఇలా నానిన పిండిని మళ్ళీ ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకొని కొంచెం పెద్ద సైజులో పిండి ముద్దను తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇక పొడి పిండిని చల్లే పని లేకుండా చపాతీలాగా మరీ పలచగా కాకుండా కొద్దిగా మందంగా ఉండేటట్టు రుద్దుకోవాలి. పిండిలో నెయ్యి వేసి కలుపుకోవటం వల్ల మనం పొడి పిండి వేసే పని లేకుండానే ఇలా రుద్దుకోవచ్చు. ఇలా కాస్త మందంగా రుద్దుకున్న తర్వాత ఇప్పుడు మనకి బిస్కెట్లు పొరలు పొరలుగా గుల్లగా రావాలంటే వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఈ చపాతీని మడతలు పెట్టుకోవాలి. ఇలా కనుక మడతలు పెట్టి మనం బిస్కెట్లు చేసామంటే భలే గుల్లగా పొరలు పొరలుగా వస్తాయి అన్నమాట. చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. ఇలా కనుక మడత పెట్టేసి ఇప్పుడు మళ్ళీ కొద్దిగా మందంగా ఉండేటట్టు చపాతీలాగా రుద్దుకోవాలి.
మరీ లావుగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ మాత్రం మందం ఉండేటట్టు చూసుకోవాలి. మరీ ఎక్కువ లావు ఉంటే బిస్కెట్లు లోన వరకు బాగా ఫ్రై అవ్వండి, అప్పుడు క్రిస్పీగా ఉండవు అనమాట, మెత్తగా ఉంటాయి. అందుకని ఈ మాత్రం లావు ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు నేనైతే ఇక్కడ రౌండ్గా ఉన్న మూతను తీసుకొని ఈ చపాతీ పైన పెట్టి కొద్దిగా లైట్గా ప్రెస్ చేసామంటే ఇలా రౌండ్గా బిస్కెట్ షేపుల్లో వస్తాయి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా కట్ చేసుకోవాలి.
ఇలా రెడీ చేసి పెట్టిన బిస్కెట్లన్నిటినీ కూడా ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను చిన్న డబ్బా మూత తీసుకున్నాను. మీకు నచ్చిన డిజైన్స్లో బిస్కెట్లు అనేది కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. రకరకాల డిజైన్స్లో బిస్కెట్లు కనుక మనం ప్రిపేర్ చేసామంటే మరీ చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. లేదు ఇలాగే రౌండ్గా కట్ చేసుకున్నా పర్లేదు. బిస్కెట్లు కట్ చేయంగా పిండి వేస్ట్ ఏం కాదండి, మళ్ళీ పిండి ముద్దలా కలిపేసి బిస్కెట్లు అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఈ బిస్కెట్లు అన్నిటినీ వేసుకోవాలి. ఎన్నైతే సరిపోతాయో బాండీలోకి అన్నీ వేసుకొని ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఒక అర నిమిషం పాటు కదిలించకుండా వదిలేసేయాలి. మనం బిస్కెట్లు వేస్తాం కదా, వెంటనే గరిటె పెట్టి కదిలేయకుండా ఒక అర నిమిషం పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు గరిటెతోటి రెండు వైపులా తిప్పుకుంటూ బిస్కెట్ని లైట్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అదే హైలో పెట్టేసామంటే పైన కలర్ వస్తాయి కానీ లోన పచ్చిగానే ఉంటాయి. అప్పుడు బిస్కెట్లు క్రిస్పీగా ఉండవండి, పచ్చిగానే ఉండిద్ది పిండి. అందుకని ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని రెండు వైపులా లైట్ కలర్ వచ్చేంత వరకు ఇక్కడ వీడియోలో చూపిస్తాను చూడండి ఎంతవరకు ఫ్రై చేసుకోవాలో. లైట్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను, ఇలా కలర్ వస్తే సరిపోతాయండి. వీటిని తీసేసినాక కూడా కాస్త కలర్ అనేది మారుతాయి, అందుకని ఇంకా ఈ స్టేజ్లోనే
తీసేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే నెల రోజుల వరకు నిలవ కూడా ఉంటాయండి. మీకు వీడియోలో చూస్తుంటేనే అర్థమవుతుంది కదా బిస్కెట్లు క్రిస్పీగా గుల్లగా ఎంత బాగా వచ్చాయో.
ఎటువంటి పాకం పట్టే పని లేకుండా ఈ సజ్జ బూరెలను ఎలా చేయాలో చేసి చూపిస్తాను. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి.
ఈ సజ్జలతో చేసినవి తీసుకోవటం వల్ల రక్తహీనత అనేది లేకుండా వీక్గా ఉండేవాళ్ళు ఎముకల బలం కోసం, ముఖ్యంగా ఆడవాళ్ళు చిన్నపిల్లల్లో కాల్షియం లోపం అనేది లేకుండా ఉంటుంది.
అండి. ఇవి తినటం వల్ల అవేమీ లేకుండా పుష్టిగా ఉంటారు. పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఎవరైనా సరే తప్పకుండా తినవలసిన రెసిపీ అండి. అందులోనూ ఈడొచ్చిన ఆడపిల్లలకైతే ఇంకా చాలా మంచిదన్నమాట. చాలా బలం అండి ఈ సజ్జలతో చేసినవి ఏవైనా సరే. మరి ఇప్పుడు ఈ సజ్జలతోటి బూరెలు ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ ఒక కేజీ సజ్జలను అయితే తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి మళ్ళీ
గిన్నె నిండుగా నీళ్ళు పోసుకొని ఒక నైట్ అంతా, కుదిరితే ఒక నైట్ అంతా సరే నానబెట్టుకోవాలండి. లేదు అంత టైం లేదనుకున్న వాళ్ళు కనీసం ఒక ఆరు గంటల సేపు అయినా నానబెట్టుకోవాలి సజ్జల్ని. నేనైతే నైట్ అంతా నానబెట్టేసి గాలిచ్చి, ఇందులో ఇసుక అనేది ఉండిద్ది చూసుకొని గాలిచ్చి ఇలా చిల్లులు గిన్నెలోకి వేసి పెట్టుకున్నాను తెల్లారి. చూడండి, ఈ విధంగా చిల్లులు గిన్నెలోకి వేసి పెట్టుకున్నాక నీళ్ళంతా పోయిన తర్వాత ఒక పొడి క్లాత్లోకి ఈ సజ్జల్ని వేసుకొని నీడలోనే ఇలా ఆరబెట్టుకోవాలండి. చేతికి తడనేది తగలకుండా ఉండాలన్నమాట. అలాగని ఎండలో పెట్టకుండా నీడలోనే ఒక పొడి క్లాత్ మీద ఈ సజ్జలన్నింటినీ పోసుకొని పల్చగా నెరుపుకొని ఈ విధంగా ఆరిపోయిన తర్వాత ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలన్నమాట. ఇలా చేసిన సజ్జల్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా, అంటే మిక్సీ జార్ ఫుల్గా వేసుకోకుండా సగం వరకు వేసుకొని మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి సజ్జలన్నిటినీ. చూడండి, ఈ విధంగా మిక్సీలో వేసి చూపిస్తున్నాను. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక వెడల్పుగా ఉన్నటువంటి గిన్నెలోకి తీసుకోవాలి. ఇలాగే మనం నానబెట్టి ఉంచిన సజ్జలన్నిటిని కూడా మెత్తగా మిక్సీ వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కేజీ సజ్జలకి ఒక అర కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోయిద్దండి. అర కేజీ వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు పావు కిలోలు తీసుకున్నాను. అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి, అలాగే ఒక ఏడు ఎనిమిది యాలకులు తీసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని నలగొట్టేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా బెల్లం అంతా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న గ్లాసు వాటర్ అనేది చాలా తక్కువ తీసుకోవాలండి. వాటర్ ఎక్కువ పోసామంటే పిండి మరీ లూజ్ అయిపోద్దండి. అందుకని ఒక చిన్న గ్లాస్ మాత్రమే పోసి ఆ గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని బెల్లాన్ని కరగనివ్వండి. ఈలోగా ఈ సజ్జపిండిలోకి ఎండు కొబ్బరిని మిక్సీలో వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని ఈ విధంగా మెత్తగా పొడి చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు వేస్తున్నానండి. మీరు కావాలంటే వేసుకోండి, వేయకపోయినా బాగానే ఉంటాయి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి కానీ లేదా యాలకుల్ని దంచేసి వేసుకోవచ్చు. వేసుకొని ఇలా వేసుకున్న వాటన్నిటిని ఫస్ట్ పిండిలో కలిసేంత వరకు బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా పిండిని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. బెల్లం అంతా ఇలా కరిగిందండి, ఎక్కడ ఉండలనేది లేకుండా. ఈ బూరెలకి ఎలాంటి పాకం అవసరం లేదు, జస్ట్ ఇలా బెల్లం కరిగితే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నేను తీసుకున్న బెల్లంలో అక్కడక్కడ నలకలు ఉన్నాయండి, అందుకని ఈ విధంగా టీ జల్లెడలోకి పోసుకొని ఈ బెల్లపు వాటర్ అన్నిటిని కూడా ఒకేసారి పోయకూడదండి. కొద్ది కొద్దిగా మనం తీసుకుంది సజ్జల్ని నానబెట్టి మిక్సీ వేసుకున్నాం కాబట్టి తడిపిండి కాబట్టి ఎక్కువ వాటర్ అనేది పట్టవు, అందుకని ఫస్ట్ కొద్ది కొద్దిగా వేసుకోండి.
ఇలా వేసుకొని ఈ బెల్లపు వాటర్ బాగా వేడిగా ఉన్నాయి కాబట్టి గరిటెతోటి బాగా కలుపుకోండి. ఫస్ట్ ఇలా గరిటెతోటి కలుపుకొని పిండి కొద్దిగా చల్లారిన తర్వాత చూసుకుంటూ ఇలా చేతితోటి బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా అవసరపడితే ఈ బెల్లపు వాటర్ని పోసుకుంటూ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పిండిని అనేది కలుపుకోవాలి.
మనకి చపాతీ పిండి ఉండిద్ది కదా, దాని మీద కూడా కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలండి. మరి గట్టిగా కలిపామంటే బోర్లు పగుళ్ళు వచ్చేసి పొంగకుండా ఉంటాయి అన్నమాట. అందుకని వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు కలుపుకోవాలన్నమాట. ఒకవేళ మీరు వాటర్ ఎక్కువ పోసేసి ఏదన్నా పిండి లూజ్ అనిపిస్తే కొద్దిగా పొడి సజ్జపిండి కానీ లేదంటే పొడి బియ్య పిండి కానీ వేసుకోండి. వేసుకొని ఈ విధంగా కాస్త అనుకనుగ్గానే కలుపుకోవాలి. ఇప్పుడు పల్చటి క్లాత్ కానీ లేదా ప్లాస్టిక్ కవర్ కానీ తీసుకోవాలి. ఈ పల్చటి క్లాత్ అయితే నీళ్ళల్లో తడిపేసి గట్టిగా నీళ్ళన్నీ పిండేసుకొని అరుగు మీద వేసుకొని మనకి కావాల్సినంత సైజులో ఈ సజ్జపిండిని తీసుకొని
ఉండలు చేసి పెట్టుకోవాలి. ఒక్కొక్క ఉండని మరీ పలచగా కాకుండా మరీ లావుగా కాకుండా ఒత్తుకోవాలి. మరీ పలచగా చేశారంటే చెక్కల్లాగా వస్తాయండి, బూరెల్లాగా బాగా పొంగవు అనమాట. అలాగని మరీ లావుగా చేశారంటే లోన పిండి అనేది పచ్చిగానే ఉండిద్ది. అందుకని మరీ లావుగా కాకుండా పలచగా కాకుండా ఒత్తుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపోయిన బాండీలో ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడిగా ఉండాలన్నమాట. బాగా వేడిగా ఉన్నప్పుడు మనం చేసిన బూరెల్ని ఒక్కొక్కటి వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. వేసిన తర్వాత వాటంతట అవే ఇలా పైకి పొంగుతూ రావాలన్నమాట. ఇలా ఉంటే సజ్జ బూరెలు అనేది పర్ఫెక్ట్గా చేసామని. ఒకవైపు ఇలా కలర్ వచ్చిన తర్వాత రెండో వైపుకి కూడా తిప్పుకొని రెండో వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఉంచేసి తీసేసుకోవాలి. ఇలాగే బూరెల్ని ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక పప్పు డబ్బాలో కనుక స్టోర్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్లోకి పిల్లలకి పెట్టించినా కూడా చక్కగా తినేస్తారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళకి కూడా తప్పకుండా నచ్చుతాయి, అంత బాగుంటాయి. చూసారు కదండి, సజ్జ బూరెలు అస్సలు ఆయిల్ పీల్చకుండా పాకం పట్టే పని లేకుండా బాగా పొంగుతూ రావాలంటే ఎలా చేసుకోవాలో మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి.